Yeah hi friends, welcome back to my channel. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. సో నేను AMWAY WOK లో ఈ ఒకేసారి ఫోర్ ఐటమ్స్ అనేది కుక్ చేయబోతున్నాను. సో ఆల్రెడీ నేను పప్పు పెట్టానండి. సో రైస్, అలానే ఎగ్స్, సో అలానే గోరుచిక్కుడుకాయలు అనమాట. ఓకే, సో చాలా తొందరగా కుక్ అయిపోతుందండి. మనం ఒకేసారి ఫోర్ ఐటమ్స్ అలాగే మనం కుక్ చేసుకోవచ్చు. ఓకే, సో అలాగా మనము సో చూసారు కదా, ఒకేసారి మనం ఫోర్ ఐటమ్స్ అనేది కుక్ చేసుకోవచ్చు. ఓకే, సో గోరుచిక్కుడుకాయలు, ఎగ్స్, కింద పప్పు. సో నేను సిమ్లోనే పెట్టుకున్నాను. సో సిమ్లోనే పెట్టాను అనమాట. ఓకే, సిమ్లోనే కుక్ చేస్తున్నాను. ఓకే, సో చూసారు కదా, సో సిమ్లోనే కుక్ చేస్తాము. ఫిఫ్టీన్ మినిట్స్లో మనకి ఇప్పుడు క్లియర్ అయిపోతుంది అనమాట. సో నేను మళ్ళీ మీకు చూపిస్తాను అయిపోయాక. ఓకే, చూసారు కదా, సో ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది పప్పు నేను. ఓకే, చూసారు కదా, సో అలానే గోరుచిక్కుడుకాయ అన్నీ కుక్ అయిపోయి రైస్ అన్నీ. ఓకే, సో చూసారు కదా. ఓకే, సో చూసారు కదా, పప్పు అనేది చాలా అద్భుతంగా కుక్ అయిందండి. సో చాలా చూసారు కదా, సో చాలా బాగా కుక్ అయిందనమాట. సో టమాటీలు కానీ, సో హెల్దీ ఫుడ్ అనమాట. దీంట్లో లాక్ చేస్తుందండి, విటాలాక్ సిస్టమ్ ఉంటుంది. సో కాబట్టి ఏంటంటే, సో దీంట్లో ఉన్నటువంటి న్యూట్రిషన్ వాల్యూస్ అనేవి బయటకు పోవు అనమాట. సో చూసారు కదా ఎంత బాగా కుక్ అయిందో. సో చూసారు కదా. ఓకే, సో ఇట్లాగా మనం అన్నీ ఒకే టైంలో కుక్ చేసుకోవచ్చండి. సో చాలా తొందరగా మనకి పని అనేది అయిపోతుంది, వర్క్ అనేది. Okay, so yeah thank you. So నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఇంకా చాలా మరిన్ని వీడియోస్ అనేవి మీకు వస్తూ ఉంటాయి. అలానే మీకు ఎటువంటి క్వీన్ పరంగా ఎటువంటి హెల్ప్ కావాలన్నా సరే కాల్ చేయండి. Seven six seven one zero six five seven three four. Any help call me seven six seven one zero six five seven three four. Okay, thank you.